జై శ్రీమన్నారాయణ. అస్మద్గురుభ్యో నమః. అసలు వినాయక చవితి అంటే ఏంటి? ఆ కథలోని సారాంశం ఏంటి? అది మన ప్రస్తుత జీవితాలకు ఎలా అనుసంధించుకోవచ్చు? అందులోని moral ఏంటి అన్న విషయాలు తెలుసుకుందామా? Okay, let's start. ఈ జనరేషన్లో పిల్లలకి అనుమానం ఉండుండొచ్చు, శివుడు దేవుడు కదా, ఆయనకి అన్ని విషయాలు తెలుసు కదా, మరి తన కుమారుడు తలని తనే ఎందుకు నరికాడు అన్న అనుమానం రావచ్చు. మనం ఈ కథలో గ్రహించాల్సిన moral ఏంటంటే, ఆవేశం అన్ని వేళలా అనర్థం అని. తన కోపమే తన శత్రువు. శివుడు ఆవేశపడి ఏం నష్టపోయాడు? తన కుమారుణ్ణే నష్టపోయాడు. కాబట్టి ఆవేశపడే ముందు ఆలోచించాలి అని అర్థం. అలాగే వినాయకుడికి ఏనుగు తల పెట్టారు. అర్థం ఏంటి? తెలుసో తెలియకో తల్లిదండ్రులు చేసిన పాపాలు అవి పిల్లలకి చుట్టుకుంటాయి. అంటే ప్రతినిత్యం ఏదో ఒక రూపంలో మనం చేసిన పొరపాట్లు మనకు కనపడుతూనే ఉంటాయి. అలాగే వినాయకుడికి ఏనుగు తలను ఎందుకు పెట్టారు? చిట్టెలుకను వాహనంగా ఎందుకు ఇచ్చారు? ఏనుగు తల అంటే జ్ఞానం. ఏనుగు ఎప్పుడైనా సరే ఒక లక్ష్యంతో నడుస్తుంది, సూటిగా నడుస్తుంది. ఏనుగు చెవులు చాలా పెద్దవి, మూతికి తొండం అడ్డం ఉంటుంది. అంటే వినవలసి వచ్చినప్పుడు ఎవరు ఏది చెప్పినా విను, కానీ మాట్లాడేటప్పుడు మాత్రం ఆలోచించి మాట్లాడు అని అర్థం. చిట్టెలుక వాహనం కదా. చిట్టెలుక అంటే మన చంచలమైన మనసు. మన బుద్ధి జ్ఞానం ఒక లక్ష్యాన్ని ఎంచుకుంటే ఈ చంచలమైన మనసు దాని నుంచి పక్కకు జరుపుతూ ఉంటుంది. కాబట్టి పాదాల దగ్గర చిట్టెలుక అంటే మన జ్ఞానంతో మన చంచలమైన మనసుని అధీనంలో ఉంచుకోవటం. మరి వినాయకుడు తల్లిదండ్రుల సేవను చేసుకుంటాడు కదా, తండ్రి ఎంత దండించినా తండ్రి మీద కోపం రాదు కదా. అంటే దాని అర్థము మన తల్లిదండ్రులు మనల్ని ఒకవేళ ఒక మాటని దండించినా తిట్టినా అది మన మంచి కోసమే అనుకోవాలి. ఏ వసతులు లేని కైలాసంలో ఆకులు అలముల మధ్య పుట్టినా సరే వినాయకుడు ఏనాడు తండ్రి లేమితనాన్ని ఎంచలేదు. తల్లిదండ్రుల్ని గౌరవించాడు. తండ్రి మీద కోపం ద్వేషం పెంచుకోలేదు. అంటే పిల్లలు తెలుసుకోవాల్సింది, తల్లిదండ్రులు పాపం తమ శక్తికి మించిందే చేస్తారు పిల్లలకి. ఏ తల్లిదండ్రులైనా పిల్లల బాగే కోరుకుంటారు. వారికి ఎప్పుడు ఏది ఇవ్వాలో తల్లిదండ్రులకు మించి ఇంకెవ్వరికీ తెలియదు. వినాయకుడిని చూసి చంద్రుడు నవ్వుట అంటే ఎదుటివారు కష్టంలో ఉన్నప్పుడు వీలైతే నువ్వు సహాయం చేయి, అంతేగాని వారి పరిస్థితిని చూసి నవ్వటం కానీ గేలి చేయటం కానీ చేయకూడదు. అలా చేసిన చంద్రుడు శాపాల పాలయ్యాడు. అంటే పార్వతీదేవి అంటే ఇక్కడ యూనివర్స్. మనం ఈ యూనివర్స్కి ఏదైతే ఇస్తామో యూనివర్స్ మనకు తిరిగి అదే ఇస్తుంది. మంచి అయితే మంచే ఇస్తుంది, చెడైతే చెడే ఇస్తుంది. అలాగే ఈ కథలో ఒక అంశం ఉంటుంది, ఋషిపత్నులకు నీలాప నిందలు. అంటే ఇక్కడ ఋషులు కళ్ళతో చూసింది నిజమని నమ్మారు. ఒక్కోసారి మన కళ్ళతో చూసింది విన్నది నిజం అనుకుంటాం. అలా తొందరపడి అవమానించి మనం ఎదుటి వారి డిగ్నిటీని వారి క్యారెక్టర్ని డిజైన్ చేయకూడదు. శ్రీకృష్ణుడికి కూడా నీలాప నిందలు రాగానే కృంగిపోలేదు. అతను దాన్ని ధైర్యంగా ఎదుర్కొని తనని తను ప్రూవ్ చేసుకున్నాడు.
ఒక్కొక్కసారి పరిస్థితుల్లో అయిన వాళ్ళు అనుమానించినప్పుడు మనల్ని మనం ప్రూవ్ చేసుకోక తప్పదు. ఎందుకంటే మనల్ని మన వాళ్ళు నమ్మకపోతే బయట వాళ్ళు కూడా నమ్మరు. ముందుగా ఇంట గెలిచి రచ్చ గెలవాలి అంటారు. నువ్వు ఇంట్లో వాళ్ళ అనుబంధాలు, ప్రేమలు పొందాక సమాజం నీ మంచితనం తెలుసుకొని నిన్ను వెతుక్కుంటూ వస్తుంది. మరి వినాయక చవితి రోజు చంద్రుణ్ణి చూడకూడదు అంటారు పెద్దవాళ్ళు. దానికి స్పిరిచువల్గా, సైంటిఫిక్గా చాలా రీజన్స్ చెప్పారు. అవన్నీ కూడా మనం గౌరవించాలి. ఇక్కడ చంద్రుణ్ణి చూడకూడదు అన్నదానికి కారణం ఏంటంటే, మన కథ ప్రకారం ఆ రోజు వినాయకుడిని చూసి చంద్రుడు నవ్వుతాడు. అంటే మంచి వాళ్ళని ఎవరన్నా బాధ పెట్టి ఇబ్బంది పెడితే వారి బాధకు కారణమైన వారిని వారి తప్పు వారు తెలుసుకునే వరకు దూరమే పెట్టాలి. అలాగే కథ చదువుకున్నాక పొరపాటునైనా తెలుసో తెలియకో అయినా సరే చంద్రుడిని చూడొచ్చు అన్నానికి అర్థం ఏంటంటే, ఎవరైతే బాధపడ్డారో వారు ఎదుటివారిని క్షమిస్తే లోకమంతా కూడా క్షమించి తీరాల్సిందే అని అర్థం. ఇలా మనకి కావలసిన మంచిని దేవుడి మీద కథల రూపంలో తెలుసుకుంటాం. దేవుడి మీద ఎందుకు, మన మీద చెప్పుకోవచ్చు కదా. అంటే మన గురించి మనం ఏదైనా కథ రాసుకున్నప్పుడు ఎప్పుడూ పాజిటివ్గానే ఉండాలనుకుంటాం. అంతేగాని మనం ఉన్నాము, మన తల నరికేశాడు, మనం రాక్షసులమని మనల్ని మనం కంపేర్ చేసుకోము. కలలో కూడా మన చెడు గురించి మనం ఆలోచించుకోలేము. అందుకే మంచైనా చెడైనా భారమంతా భగవంతుడి మీదే వేస్తాము. నిరాకారము నిరంజనము అయిన భగవత్ శక్తికి వివిధ రూపాలు ఇచ్చి వివిధ కథలు చెప్పుకొని అందులోని మంచిని గ్రహించి పండగని మరింత సంతోషంగా చేసుకుంటాం. ధన్యవాదాలు.